నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం మారేడుమిల్లి గ్రామంలో శ్రీ గౌరీ సమేత ఏకనా దేవేశ్వర స్వామి ఆలయం ఎదుట మెయిన్ రోడ్ పక్కన ఉన్న మంచినీళ్ల పైపు పగిలిపోయి వరదలా నీరు వృధాగా పోతుంది. గ్రామస్తులు పలుమార్లు చెబుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే స్పందించి పైపును మరమ్మతులు చేసి నీటి వృధాను ఆపాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.